అవునా? ఎందుకంటే వీళ్ళు మంత్రులు కాకపోయినా హ్మ్.
దీనికి అనర్హత లేదు.
మంత్రులు కాకపోయినా ఎమ్మెల్యే హోదాలో అయినా అరెస్ట్ అవుతారు కదా!
ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళందరికీ కూడా కోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ మేరకు ఇంతకు ముందు చట్టం చేసేసారు ఆల్రెడీ.
ప్రతిపక్షంలో ఉన్న. హ్మ్.
రెండు సంవత్సరాలు శిక్ష పడితే మాత్రమే అనర్హత వేటది, కాబట్టి అది వర్తించదు ఇక్కడ,
ఆహా! రెండు. అవును. అదే. అవును. హ్మ్. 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 ఓకే. హ్మ్.
దాని ప్రకారం లేదనమాట ఇక్కడ.
హుహు. ఓకే.
ఈ ఇది మంత్ ఇది ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి వర్తిస్తుంది, మంత్రులు ముఖ్యమంత్రులు వీళ్ళందరికీ కూడా, ప్రధానమంత్రితో సహా.
అయితే ఈళ్ళు సేఫే. హ్మ్. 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 హ్మ్.
ఇది చెయ్యడం అంటే ఒరిజినల్గా చెప్పాలంటే ఇదే కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే ప్రపంచంలో ఇంతకంటే గొప్ప పారదర్శకత కలిగినటువంటిది, ఇంతకంటే అద్భుతమైంది ఇంకెక్కడన్నా ఉందా అని అడుగుతారు
హ్మ్.
వాళ్ళే.
హ్మ్.
మోడీ చేశాడు కాబట్టి తప్పు పడుతున్నారు అక్కడ.
హ్మ్. అంటే వాళ్ళ అధికారంలో ఉన్ హ్మ్.
ఇంకోటి భయపడుతున్నది ఏంటి, ప్రతిపక్షాల అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఇట్లా చేస్తారేమో అన్నటువంటి.
అవును. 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 అదే.
ఎస్, నీకు కూడా అవకాశం వస్తుంది రేపు, నువ్వు నువ్వు అధికారంలోకి రానని భయపడుతున్నావా?
హ్మ్. హ్మ్.
ఎప్పటికీ రాలేనని ఫీల్ అవుతున్నావా?
హ్మ్.
నీకు కూడా ఆ ఛాయిస్ వస్తుంది కదా.
హ్మ్.
ఇంకోటి ఇక్కడ చాలా వ్యవస్థలు ఉన్నాయి, ఎట్ట పడితే అట్ట అరెస్ట్ చేసేయడానికి కుదరదు. ముప్పై రోజులు జైల్లో ఉంచాలంటే దానికి తగిన ఆధారాలు ఉండాలి.
హ్మ్.
ఎవరది?
హ్మ్.
కేంద్ర దర్యాప్తు సంస్థలు కోర్టుల్ని కన్విన్స్ చేయాలా.
హ్మ్.
కోర్టులు కన్వి ఎందుకంటే మంత్రులుగా ఉండేవాడికి ఆడే ప్రభుత్వంలో ఉంటాడు కదా, ముఖ్యమంత్రి కూడా వాళ్ళతోనే ఉంటాడు కదా.
అవును.
ఈవెన్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆ ప్రభుత్వం నెగిటివ్గా చెప్పుద్దా?
హ్మ్. హ్మ్.
అధికారులు వాళ్ళే ఉంటారు కదా లోకల్గా.
అవును.
చీఫ్ సెక్రటరీగా వీళ్ళు ఏమని చెప్తారు?
హ్మ్. హ్మ్.
కేంద్ర దర్యాప్తు సంస్థలు ఒకవేళ అరెస్ట్ చేసినాయి అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఏ మమతా బెనర్జీను, కుదరదు కదా అక్కడ.
హ్మ్. హ్మ్.
కోర్టులు జోక్యం చేసుకుంటాయి. ఎక్కడో ఎందుకు ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు పట్టుకుంటే సుప్రీంకోర్టు ఎంత జోక్యం చేసుకుంది?
హ్మ్.
చివరికి అనారోగ్య కారణం అని చెప్పగానే ముందు ఇచ్చి పడేశారు లేదా బెయిలు ఇమ్మీడియట్గా.
హ్మ్.
అది అంత ఉంటుంది, న్యాయ వ్యవస్థ ఉంటుంది అక్కడ. ప్లస్ దర్యాప్తు సంస్థలు కూడా అడ్డదిడ్డంగా చేయలేవు.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు సంస్థలు దుర్వినియోగం చేస్తే చేయొచ్చు.
అంటే అధికారంలో ఉన్నప్పుడే కేజ్రీవాల్‌ని అరెస్ట్ చేశారు. అధికారంలో ఉన్నప్పుడే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే కవిత అరెస్ట్ అయ్యారు. వీళ్ళందరూ అధికార పార్టీలో ఉన్న హ్మ్.
పక్కా ఆధారాలు ఉన్నాయి కదా అక్కడ. ఆధారాలు ఉన్నాయని కోర్టు నమ్మబట్టినే కదా.
అదే. హ్మ్.
ఆధారాలు లేకపోతే కోర్టే వదిలేసేది కదా.
హ్మ్.
అంటే నేరం జరిగినట్టు ఆధారాలు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు వాళ్ళు.
అవును.
అప్పటిదాకా ఆప్షన్ వచ్చింది కదా.
హ్మ్.
ఇంకోటి ఊరికినే వేగంగా అరెస్ట్ చేసేలా సుప్రీంకోర్టులో వీళ్ళు వాదనలు వినిపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాదాపు ఆ వాదనలు అయ్యేదాకా అరెస్ట్ చేయలా, అవకాశం ఉన్నా కూడా.
హ్మ్.
వాదనలు జరుగుతున్నప్పుడు అరెస్ట్ చేసే స్టే ఇవ్వలా కోర్టు, కానీ చెయ్యలా.
హ్మ్. అవును.
కంప్లీట్ అయ్యాక అప్పుడు అరెస్ట్ చేశారు.
హ్మ్.
ఆ వాదనలన్నీ కూడా పూర్తయ్యాకంటే వాళ్ళు న్యాయ వ్యవస్థను సాటిస్ఫై చేశారు సుప్రీంకోర్టును కూడా.
హ్మ్.
ప్రాథమిక ఆధారాలు కాదు అక్కడ, మాధ్యమిక ఆధారాలే ఉన్నాయి.
హ్మ్.
పాలసీ వైఫల్యం కాదు, పాలసీని స్వార్థానికి వాడారు.
హ్మ్. హ్మ్.
వ్యక్తులకి వేల కోట్లు వచ్చినాయి, ప్రభుత్వం వేల కోట్లు నష్టపోయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి యాక్సెప్ట్ చేశారు అక్కడ.
అవును. హ్మ్.
ఇంకోటి ఎవడో ఒక మర్డర్ చేస్తాడు మంత్రి, మొన్న ఒకడు శిక్ష పడింది కదా, అట్లాగే డైరెక్ట్గా మర్డర్ చేసిన తర్వాత అటు దొరికాడు అంటే అది కూడా లోకల్గా ఉన్న గవర్నమెంట్స్ కంట్రోల్ చేస్తాయి పోలీసులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏ సిబిఐ ఇన్వాల్వ్ అయ్యి పట్టుకున్నాక అతను బయట తిరిగితే ఇంకేముంటుంది సెక్యూరిటీ అవతల వాళ్ళకి?
అవును. హ్మ్. అవును. హ్మ్.
పప్పు యాదవ్ గాళ్ళు అంటాడు బయట తిరిగితే ఏముంటుంది అక్కడ?
హ్మ్. హ్మ్.
కాబట్టి అవసరం ఇది.
హ్మ్.
కానీ బీజేపీ దగ్గర తప్పు జరగదా, ఎన్డీఏ దగ్గర తప్పు జరగదా?
హ్మ్.
టెన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి ఖచ్చితంగా.
హ్మ్.
ఏమీ లేదు శుద్ధ పూస అని నేను చెప్పను.
హ్మ్.
టెన్ పర్సెంట్ ల్యాప్సెస్ ఉంటాయి వాళ్ళ దగ్గర, స్వార్థానికి వాడుకోవచ్చు.
హ్మ్. అవును.
కానీ వాళ్ళలో పాపభీతి ఉంది, ఏమనుకుంటారో జనం, ఎందుకు వచ్చిన గొడవలే అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఆంధ్రాలో వ్యవహారాల్లోనే ఎన్నిసార్లు ఇన్వాల్వ్ అవ్వాలి, తెలంగాణలో కేసీఆర్ వాళ్ళని ఇలా జోలికి రాకుండా ఎందుకు ఆగింది అది, అది కరెక్ట్ కాదు అన్నది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
లేకపోతే రేవంత్ వాళ్ళే చెప్పారు కదా కేసు పెట్టమని కేటీఆర్ విషయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే కేంద్రం అదే సిబిఐ ఈడీ నాడు jagan అడిగాడు, నేడు బాబు అడుగుతున్నారు.
హ్మ్.